అంటే ఆయన పాపం, ఆయన వంశం అంతా స్వాతంత్ర సమరయోధుల వంశమని, జమీందారీ కుటుంబం అని, చిన్నప్పుడే క్యాడ్లాక్ కారులో ఆడుకున్నానని, ప్లేమౌత్ కారులో తిరిగానని, అంత గొప్ప వంశానికి, అంత గొప్ప కుటుంబానికి, అంత ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉన్నటువంటి కుటుంబం నేనా అవినీతికి పాల్పడేది, నాకు అసలు అవినీతికి మరక అంటించాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారని చెప్పి మాట్లాడడం జరిగింది. పాపం నిజంగా ఎవరన్నా టీవీలో చూస్తే ఇంత ఉన్నతమైనటువంటి కుటుంబం, జమీందారీగిరి నిర్వహించినటువంటి వాళ్ళు, చిన్నప్పుడే క్యాడ్లాక్ కారులో తిరిగినటువంటి వాడు, ప్లేమౌత్ కారు ఇంటి ముందు నిలబెట్టుకున్నటువంటి వాడికి ఇటువంటి గతి పడుతుందా అని అనుకోవడం సర్వసాధారణమైనటువంటి విషయం. అయితే వాస్తవాలు అందుకు భిన్నంగా ఉన్నాయి. అంటే ఒకవేళ ఇతను చెప్పేటువంటి కుటుంబ నేపథ్యం అబద్ధమా, లేదా ఆ కుటుంబంలో ఇటువంటి చీడ పురుగు పుట్టడం అబద్ధమా అనేటువంటిది తెలియనటువంటి పరిస్థితి ఏర్పడింది. అందుకనే ఈ మధ్యకాలంలో చెప్పాడు, నాకు ఏమీ సంబంధం లేదు అని. అయ్యా, మీ ద్వారా జిల్లా ప్రజలకి ఒకవేళ చూస్తే ఓపుకుంటే సోమిరెడ్డి గారికి ఆయన చేసినటువంటి ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా చూపిస్తే కాస్త క్లారిటీ వస్తుంది. నేను చెప్పా, సూర్యాపాలెంకి సంబంధించి వంద కోట్ల రూపాయలు ఇసుక స్కెచ్ అయ్యా నువ్వు వేసిందంటే nellore నుంచి తెచ్చిపోయాడు, వాళ్ళ చేత నన్ను తిట్టించాడు అక్కడికి తీసుకెళ్ళి. సరే, అవన్నీ అయిపోయాయి. ఇప్పుడు దీనికి ఇతిమిద్దంగా సమాధానం చెప్పడానికి ఒక రెండు బిట్లే మీకు చూపిస్తాను. శాండ్ మైనింగ్కి సంబంధించి వాస్తవం ఏమి జరిగింది అనేటువంటిది. ఒకసారి శాండ్ మైనింగ్ చూపించిన ఆయన, ఇవన్నీ అక్రమ శాండ్ మైనింగ్కి సంబంధించినటువంటి ఫోటోలు. దానికి సంబంధించి ర్యాంపులు వేసేసారు నేరుగా. మీరు చూస్తే పెన్నా పొరుల కట్టలోనే నేరుగా ర్యాంపులు వేసేసారు లోపలికి, ఏం అనుమతులు లేవు, ఏమి లేవు. అది కోర్టులో ఉన్నటువంటి రీచ్, హైకోర్టు దానికి పర్మిషన్ ఇవ్వనటువంటి రీచ్లో నేరుగా ఇచ్చారు. అక్కడ మైనింగ్ అధికారి ఇన్స్పెక్షన్ చేస్తున్నటువంటి దృశ్యం అది. ఎక్కడికక్కడ ఇసుక లోడేస్తే ఇసుకలో ఎంత భూగర్భ జలాలు ఏ విధంగా బయటకు వస్తున్నాయనేటువంటి దానికి ఒక ఉదాహరణ ఆ పక్కన ఉన్నటువంటి పిట్టు.
మేము మాట్లాడుతున్నప్పుడు ఇన్నాళ్ళు కదా మీ కలెక్టర్తో మాట్లాడుతున్నా అంటున్నా కదా. మరి మీరు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి నాకు ఎలా తెలుస్తుందండి? మరి మీరు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి నాకు ఎలా తెలుస్తుందండి? మీరు వెళ్ళండి, మా పని మేము చేసుకుంటాం. ఇల్లీగల్ ఇల్లీగల్.
ఇవి పదహారు చక్రాలు ఉండేటువంటి లారీలు పోయేటువంటి దాన్ని ఒక లారీని ఆయన పట్టుకున్నాడు, ఒక ట్రిప్పర్ని ఆయనతో పాటు ఉండేటువంటి డ్రైవర్ పట్టుకున్నాడు, ఇంకొక లారీని రాయల్టీ ఇన్స్పెక్టర్ పట్టుకున్నాడు. ఈ ముగ్గురు ఆపారు. మిగతా వాళ్ళ లారీలు ఆపలా. ఈ ఇన్ఫర్మేషన్ వాళ్ళకి చేరగానే వాళ్ళు అక్కడి నుంచి అక్కడికి సంగం బ్యారేజ్ మీదుగా లారీలన్నీ తరలించేశారు. దీనిని పట్టుకున్న తర్వాత ఏమి తీసుకున్నాడు, ఏమి యాక్షన్ తీసుకున్నాడు అనేది పక్కన పెడదాం. ఈరోజు ఆయన చెప్పినటువంటి మాట ఏమిటి? డీడీ, నేను కలెక్టర్తో మాట్లాడుతున్నాను కదండి, మధ్యలో మీరు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అంటే నాకు ఎలా తెలుస్తుంది అన్నాడు. కారణం ఏంటంటే చంద్రమోహన్ రెడ్డి గారు కలెక్టర్కి ఆ మైనింగ్ అధికారి ఇక్కడ ఇల్లీగల్ మైనింగ్ జరుగుతుందని చెప్పేటప్పుడే ఆ పిల్లవాడు వెళ్ళి సార్ మీతో సోమిరెడ్డి గారు మాట్లాడుతున్నాడు అంటే వెంటనే ఈ పిల్లవాడు ఫోన్ చేయడం, మీరు నాకు ఇవ్వండి ఆయనకని చెప్పడం.
వాళ్ళు తీసుకెళ్ళి ఇచ్చాడు. ఏమి నేనంటే లెక్కలేదా, నువ్వు వెట్టపోతావు అక్కడికి అది ఇది అని అంటే ఆయన ఏమో నాకేం తెలుసండి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, నా పాటికి నేను ఫోన్లో మాట్లాడుతున్నాను కలెక్టర్తోనూ, మీరు ఎక్కడ ఉండదో వెళ్ళిపోండి, ఇల్లీగల్ సహించేది లేదండి అని అన్నాడు. ఆ బిట్టు దొరికింది మనకి. ఇప్పుడు నీకు సంబంధం లేదు కదా, ఇల్లీగల్ శాండింగ్ జరుగుతుంది కదా, జరుగుతుండేటప్పుడు నువ్వు ఫోన్ చేసి అధికారిని బెదిరించాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? ఆ అధికారి నోటుకుండానే అంటున్నాడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు నాకేం తెలుసండి మీరు వెళ్ళండి అంటున్నాడు అతను. దాని అర్థం నువ్వు ఫోన్ చేసావు కదా, ఫోన్ చేసినప్పుడు ఆ ఇల్లీగల్తో నీకు సంబంధం లేదని నువ్వు ఎట్ట చెప్తావు? దానికి పరాకాష్ట ఏంటంటే ఆ మైనింగ్కి సంబంధించి పొలాలకు పోయే దారులు ఉన్నాయి, రైతులు వాటి ద్వారా పోతే ఫ్రీ శాండ్ తెచ్చుకుంటారని చెప్పి చెప్పి వాళ్ళు మేము సూచించినటువంటి దారిలోనే పోవాలా అని చెప్పి చెప్పి రైతులు పోయే దారులకు గండ్లు కొట్టారు. చూడండి, అది రైతులు పోయేటువంటి దారి, దానికి ఎంతలో గండి కొట్టారో చూడండి. ఇంకొకటి ఇంకొక దారి ఉంటే ఆ దారికి చూడండి ఎంతలో ట్రెంచ్ కొట్టారు. అంటే రైతులు పొలాల్లోకి పోయేటువంటి దారుల గుండా ఇసుక రీచులకు వెళ్ళి అక్కడి నుంచి ఇసుక తీసుకుని వచ్చేటువంటి అవకాశం లేకుండా ఎక్కడ పడితే అక్కడ ట్రెంచులు కొట్టించారు. ఎప్పుడైనా ఇంత అప్రజాస్వామికంగా, ఇంత అన్యాయంగా, నెక్స్ట్ ఫోటో ఎంత ట్రెంచులు కొట్టారు చూడండి. ఉన్నాడు వివరాలు తేదీలతో సహా, గూగుల్ మ్యాప్తో సహా ఉన్నటువంటి వివరాలు. ఇరిగేషన్ పనుల్లో కోట్ల రూపాయలు ఏ విధంగా దోపిడీకి గురైందంటే, పనులు ఎప్పుడు ప్రారంభించారు? టెండర్లు ఫైనలైజ్ కాకుండా టెండర్లు పనులు ఎప్పుడు మొదలు పూర్తి చేశారు? నీళ్లు వదిలేసేసి మామ అనిపించేసి మేము నీళ్లు వదిలేసేసామని చెప్పి చెప్పి చూపించినటువంటి ఫోటోలు. ఇంకొకటి ఫోన్ చేసి అడగాల్సినటువంటి పనే ఉంది నీకు, ఇసుకలో దోచుకోవాల్సినటువంటి పనే ఉంది, మందు బెల్ట్ షాపులో దోచుకోవాల్సినటువంటి పనే ఉంది. కాబట్టి నేను ఒక విషయం చెప్పా, నువ్వు అవినీతికి పాల్పడలేదు, ఎవరిని నేను అడుక్కుతినలేదు అనుకుంటే కాణిపాకం దాకా వచ్చి ప్రమాణం చేస్తావా అని అడిగాను. దానికి సమాధానం చెప్పడు. పాపం కొంతమంది మీడియా మిత్రులు చెప్పారు, సార్ నేను మీరు సమావేశం పెట్టారు, దానికి పోటీగా సమావేశం పెట్టారు, డేట్ ఖరారు చేస్తున్నట్టుకున్నాడని చెప్పి చెప్పిన. అబ్బా నాకు కొంచెం ఊరట కలిగింది. ఒక ఏదో మనం చెప్పాం కదా, మనం కూడా పాపం చంద్రమోహన్ రెడ్డి సిద్ధపడ్డాడు. ఎవరు చెప్పారు, అయ్యా నువ్వు గబక్కన కాణిపాకం అని చెప్పే ప్రమాణకానికి ఎక్కడికైనా చెప్తే ఆ దరిద్రుడు వచ్చి ప్రమాణం చేసినా చేస్తాడు, అదేం లెక్కలేదు. కాబట్టి కాణిపాకం అంటే ఏమన్నా భయపడి ఆగుతాడేమని చెప్తే నేను కాణిపాకమే చెప్పా. ఎందుకంటే మళ్ళీ ఎక్కడికైనా రమ్మని అంటే నేరుగా వచ్చి ప్రమాణం చేసిన చేసినోడే కదా. ఇప్పుడు చెప్తున్నాడు కదా నాకేం సంబంధం లేదు, నేను చాలా నీతివంతుడిని, పాపం మొన్న ఎప్పుడో చెప్తున్నాను ఆయన మీద చాలా కేసులు పెట్టారంట, ఆయన పోరాట యోధుడంట, పలం కండ లేకపోయినా కూడా పాపం మామూలుగా ఆయన బ్రహ్మాండంగా పోరాటం చేయగలిగినటువంటి శక్తి సామర్థ్యం కలిగినటువంటి వాడని చెప్పి చెప్పాడు. ఆయన శక్తి సామర్థ్యం కలిగినటువంటి వాడు, అంత పోరాట యోధుడు, అంత పోరాట పటిమ కలిగినటువంటి వాడు, ఈ అవినీతి మీద ఏంది, ఈ అవినీతి పనులకు పాల్పడేది ఏంది? నీ పోరాటం, నీ పటిమ, నువ్వు స్వాతంత్ర సమరయోధుల కుటుంబం, జమీందారీ గిరి చేసినటువంటి కుటుంబం, క్యాడ్లాక్ ఇంపాల కార్లు తిరిగినటువంటి దరిద్రుడికి ఈరోజు పాప మట్టి ట్రాక్టర్ ఎత్తుకోవాల్సినటువంటి కర్మ గీతి ఎందుకు పట్టింది నీకు? తప్పు కదా.
Every morning marks a new beginning, a place where journeys of discovery begin, where learning is adventurous and fun, where friendships grow and imaginations soar. Want to become an I I T N or doctor? The journey to a brilliant future starts now. Admissions are open. Mount Litera Group of Schools, Nursery to Grade ten, now at B V Nagar, Lakshmipuram, Nellore.